అందరికీ నమస్తే అండి. ప్రభుత్వం మారింది, పాలనా వ్యవహారాలు మారతాయి, పాలనాధికారులు మారతారు, కొత్త సీఎం వస్తారు, కొత్త మంత్రివర్గం వస్తుంది, ఖచ్చితంగా కొంత ప్రక్షాళన జరుగుద్ది. ఈ క్రమంలోనే గత ఐదేళ్ల పాపాలు కొన్ని బయటపడతాయి. కావాలని బయటకు తీస్తే వెంటనే పడతాయి, లేదా యాదృచ్ఛికంగా వాటికి అవే బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మన ఆర్థిక శాఖలో, మన హోంశాఖలో, అలాగే మన rural development, R and B, Panchayati Raj, ఆ విద్యాశాఖ, ఇలా విద్యుత్ శాఖ ఒప్పందాలు, ఇలా చాలా వ్యవహారాలకు సంబంధించి కొన్ని కొన్ని తప్పులు జరిగాయి. ఆ తప్పులన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ బయటకు వచ్చినప్పుడు కొంతమంది అధికారులు బలైపోతారు. ఇప్పుడు పోలీసులు ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో అందరూ చాలా వరకు బాగానే ఉన్నారు, కానీ కొంతమంది బాగా ఓవర్ యాక్షన్ చేశారు. ఈ వైసీపీ ఐదేళ్ల అధికారాన్ని చూసుకొని విపరీతంగా ఓవర్ యాక్షన్ చేశారు కొంతమంది పోలీస్ అధికారులు. సో ఇప్పుడు అలాగే సిఐడిలో కొంతమంది మితిమీరి ప్రవర్తించారు, అలాగే ఐఏఎస్లో కొంతమంది మితిమీరి ప్రవర్తించారు. ఇలా చాలామంది వాళ్ళ లిమిట్స్ ఏంటి, వాళ్ళకి చట్టం ఏం చెప్పింది, వాళ్ళు ఏం చేయాలి, ఏం చేశారు, ఇలా హద్దులు మీరి ప్రవర్తించారు. ప్రతిపక్షాలని పురుగుల్లా చూశారనమాట. సో ఇప్పుడు ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి, వీళ్ళు అనుకూలంగా ఉన్న పార్టీ పోయింది కాబట్టి అందరూ అప్రమత్తం అయిపోయారు. పోలింగ్కి కొన్ని రోజుల ముందు సిఐడి ఆఫీస్లో కొన్ని ఫైల్స్ తగలబెట్టారండి. చంద్రబాబు గారి కేసుకు సంబంధించిన ఫైల్స్ కొన్ని తగలబెట్టారు. ఎందుకంటే ఒకవేళ టీడీపీ గెలిస్తే, చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే ఆ ఫైల్స్ అన్నీ మళ్ళీ తిరగేస్తారు, మళ్ళీ మనం ఇరుక్కుపోతామేమోననే భయంతో. అలా మా మార్గదర్శి కేసుకు సంబంధించి మార్గదర్శి మీద అక్రమ కేసులు పెట్టారు. ఆ కేసులకు సంబంధించి కొన్ని ఫైల్స్ తగలబెట్టారు, కొన్ని ఫైల్స్ మిస్ అయ్యాయి. ఇలా గత ఐదేళ్లలో పోలీసులు కానీ, సిఐడి వాళ్ళు కానీ, ఇతర శాఖల వాళ్ళు కానీ ఏ ఏ కీలకమైన ఫైల్స్ మెయింటైన్ చేశారో అందులో కొన్ని పాపాలు ఏవైతే, అంటే తప్పులు ఏవైతే ఉన్నాయో, తప్పుడు కేసులు, తప్పుడు సమాచారం, తప్పుడు పత్రాలు ఏవైతే సృష్టించారో అవి సృష్టించినవి బయటపడేస్తున్నారు, కనబడకుండా చేస్తున్నారు. అవి సృష్టించిన వాళ్ళు సూత్రధారులు, పాత్రధారులు పరారైపోతున్నారు. ఆల్రెడీ ఇప్పుడు నిన్న రిజల్ట్స్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన కొంతమంది విదేశాలకు వెళ్ళడానికి రెడీ అయిపోయారు. కొంతమంది మీద అంటే విదేశాలకు వెళ్ళకూడదని చెప్పి ఆంక్షలు ఉన్నాయి, ఇంకొంతమంది విదే విదేశాలకు వెళ్ళడానికి రెడీ అయిపోయారు. ఆల్రెడీ నిన్న ఒక ఆయన వెళ్ళిపోయాడంట, ఒక కీలకమైన ప్రజాప్రతినిధి ఒక ఆయన వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన వెంటనే నిన్న సాయంత్రం ఐదు గంటలకే చెక్కేశాడంట ఆయన. మళ్ళీ తిరిగి వస్తాడో లేదో, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదంట. అలాగే ఈ రెండు మూడు రోజుల్లో కూడా కొంతమంది వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారంట. అంటే కొత్త ప్రభుత్వం ఏర్పాటు అవడానికి కొన్ని ఏర్పాట్లు జరుగుతాయి, అంతర్గతంగా కొన్ని చర్చలు, సమీక్షలన్నీ జరుగుతుంటాయి. సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఇంకో నాలుగు రోజులు టైం ఉంటుంది. సో ఈలోగా మనం చెక్కేద్దామని చెప్పి ఇంకా కొంతమంది రెడీ అవుతున్నారు. ఎందుకంటే వాటమి నుంచి వై వైసీపీ ఇంకా తేరుకోలేదు. ఆ వాటమి నుంచి తేరుకొని వాళ్ళకు వాళ్ళు రివ్యూలు చేసుకునేలోగా కొంతమంది జంప్ అయిపోతున్నారు అనమాట.
ఇప్పుడు అదే జరుగుతుంది. అంటే నాయకులు వెళ్ళిపోవచ్చు కాక, నాయకులు అంటే ఏముంది, వాళ్ళకేం ఉండదు, కానీ అధికారులకు కొంతమంది బాధ్యత ఉంటుంది. సో ఇప్పుడు సిఐడిలో కొంత కీలకమైన స్థానంలో పనిచేసిన ఒక అధికారి అమెరికా వెళ్ళిపోయారు నిన్న సాయంత్రం అనేది ఒక టాక్ సోషల్ మీడియాలో బాగా వార్త వస్తుంది. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ నిన్న సాయంత్రం ఆయన అమెరికా వెళ్ళారు, సిఐడిలో కీలకంగా ఉన్నాయని ఒక టాక్ వచ్చింది. అలాగే కొంతమంది ఇంకొంతమంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా నిన్నటి నుంచి బాగా కంగారుగా హడావుడిగా ఉన్నారంట. యాక్చువల్లీ వారం రోజుల నుంచి లాబింగ్లు జరుగుతున్నాయి. వారం రోజుల కిందటే నేను ఒక వీడియో చేశాను. కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు చంద్రబాబు గారి దగ్గర లాబింగ్ పంపిస్తున్నారు, వాళ్ళు టీడీపీ అధికారంలోకి వచ్చాక తమ మీద చర్యలు తీసుకోకుండా ఉండడానికి, తమకు ఇబ్బందులు ఏమీ లేకుండా ఉండడానికి కొంత లాబింగ్లు అవి చేస్తున్నారు. సో అయినా సరే టీడీపీ ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే లోకేష్ గారు రెడ్ బుక్ ఒకటి రాసుకున్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే టీడీపీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎవరెవరైతే వేధించారో అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నారు. వాళ్ళలో అట్లీస్ట్ కొంతమందినైనా ఎన్నికల రోజు కూడా, ఎన్నికల తర్వాత కూడా కొంతమంది ఓవర్ యాక్షన్ చేశారు, కొంతమంది అధికారులు, పోలీసులు వాళ్ళు. సో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, సీరియస్ యాక్షన్ ఉంటుంది. సో ఇది కూడా లేకుండా ఉండటానికి వాళ్ళ దూతల ద్వారా, వాళ్ళ మనుషుల ద్వారా రాయబారాలు అవి పెడుతున్నారనమాట, రాయబారం నడుపుతున్నారు. దాన్ని కూడా టీడీపీ వాళ్ళు అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఈలోగా విదేశాలకు పలాయనం జరుగుతుంది. ఇప్పుడు వరకు నాకున్న సమాచారం ప్రకారం ఐఏఎస్లో ఐపీఎస్లో ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయారంట. ప్రజాప్రతినిధి ఒక ఆయన వెళ్ళిపోయాడు. మేబీ ఈ నాలుగు రోజుల్లో ఇంకా భారీగానే వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. Thank you.